కాకినాడ జిల్లా జగ్గంపేటలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మార్వాడీలమంతా కావడి యాత్ర చేపడతామని సమస్త విష్ణు సమాజ్ సభ్యులు తెలిపారు. ఆదివారం జగ్గంపేట విష్ణాలయం నుండి సామర్లకోట భీమేశ్వర ఆలయం వరకు కావడి యాత్ర జరుగుతుందని తెలిపారు. ముందుగా జగ్గంపేట గ్రామంలోని పురవీధుల్లో మార్వాడీలు కుటుంబ సభ్యులతో సహా యాత్రను చేపట్టారు. జై శ్రీరామ్ అనే నినాదాలతో యువతి యువకులు సైతం నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడారు. శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతికరమైందని, గోదావరి నది జలాల్ని తీసుకొచ్చి కావలిలో నింపి పాదయాత్రగా సామర్లకోట చేరుకుని పవిత్ర గోదావరి జలాలతో శివునికి అభిషేకం చేస్తామన్నారు. తొలుత విష్ణాలయంలో జనసేన పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి కావిళ్లను అందజేశారు.
సార్ చెప్పండి సార్.
శ్రావణ మాసం శివునికి చాలా ప్రీతి. ఉత్తర భారతదేశంలో అందరూ ఈ శ్రావణ మాసాన్న కావడి యాత్రలు చేస్తారు. కావడి యాత్రలు అంటే నదీ జలాలను కావడంలో మోసుకుని శివాలయాలకు వెళ్ళి శివునికి ఆ జలాలతో అభిషేకం చేస్తారు. ఆ విధంగానే మేము జగ్గంపేటలో, కిర్లంపూడి, పత్తిపాడు, ఏలేశ్వరం, పెద్దాపురం, సామర్లకోటలో నివసించు మొత్తం మా మార్వాడి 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 భక్తుల మార్వాడి బంధువులందరూ కలిసి గోదావరి జలాలు తీసుకొచ్చి జగ్గంపేట వాటితో కావడలు నింపి కావడల్ని తీసుకువెళ్ళి భీమేశ్వరాలయంలో భీమేశ్వరునికి అభిషేకం భీమేశ్వరునికి అభిషేకం చేయడానికి బయలుదేరినాము.
పెద్ద చేస్తున్నాం.
ప్రతి ప్రతి సంవత్సరం చేస్తున్నాము.
చేస్తారు.
ఆపు సార్. ఎంతమంది సార్?
ఐదు వందల ఐదు వందల మందితో ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా సాగిస్తున్నాం.
పాదయాత్ర అయినా చేస్తారండి ఎక్కడి వరకు?
పాదయాత్ర జగ్గంపేట నుంచి జగ్గంపేట నుంచి సామర్లకోట వరకు కూడా పాదయాత్ర జరుగుతుంది.
సామర్లకోట వరకు పాదయాత్ర.